Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు JV Ramana, SH Basha, T Ayub Khan, L Adinarayana మాట్లాడుతూ వేలాది మంది కార్మికులు అనేక రకాల పోరాటాలు నిర్వహించి సాధించుకున్న 29వ కార్మిక చట్టాలను కుదించి కేవలం 4 కోడ్లుగా జరుగుతున్నది. రైతులు 3 నల్ల చట్టాలను రద్దు చేశామని హామీ ఇచ్చి రద్దు చేయకపోగా మరొక 3 నల్ల చట్టాలను రైతులకు వ్యతిరేకంగా అమలు చేయడానికి అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను నిర్వీర్యం చేస్తున్నాయని, పని గంటలు పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేయడానికి, ప్రైవేటీకరణ పెంచడానికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాలను అమలు చేస్తూ శాశ్వత ఉద్యోగాలను నియమించకుండా కార్మికులకు పనిభారం పెంచుతున్నారని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం అమలు చేయడం లేదని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి పనులు కల్పించడం లేదని, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తున్నారని నాయకులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తే సిఐటియు ఆధ్వర్యంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్మికులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వానికి హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకుని రాకుండా వారికి హితోపదేశం చేయాలని ఆయనకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు సీనియర్ నాయకులు హైదర్ వలీ, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు సరస్వతి, ఫాతిమా, దీనా, పోతక్క, మున్సిపల్ కార్మిక సంఘ నాయకులు బాబు, ముకుంద, శ్రీరాములు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటి ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని రక్షించాలని, కార్మిక హక్కులు కాలరాస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు మోకాలపైన నిరసన తెలియజేస్తూ రాజ్యాంగ హక్కులను కాపాడాలని, భారత కార్మిక హక్కులను కాపాడాలని ఈరోజు నిరసన తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐటి సీనియర్ నాయకులు ఎస్హెచ్ బాషా గారు, సిఐటి మండల కోకన్వీనర్ అయూబ్ గారు, సిఐటి కోకన్వీనర్ ఎల్ ఆదినారాయణ గారు, అంగన్వాడీ వర్కర్స్ నాయకురాలు సరస్వతి, దీనా, పోతక్క గారు, అదేవిధంగా మున్సిపల్ కార్మిక సంఘ నాయకులు బాబు, ముకుంద, ప్రసాద్, ఇతర కార్మిక నాయకులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మికులకు జరుగుతున్న అన్యాయాలు కానీ, ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలు కానీ, నిజంగా ఈరోజు 29 చట్టాలను కేవలం 4 కార్మిక కోడులుగా కుదిస్తూ ఈ 4 కార్మిక కోడుల వలన కార్మికులకు అనేక రకాల కష్ట నష్టాలు పాలయ్యే పరిస్థితిలో ఉన్నది. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కలిసిమెలిసి పోరాడి సాధించుకున్న హక్కులను ఈరోజు కాలరాస్తున్నారు. ఈరోజు కనీస వేతన చట్టాన్ని అమలు చేయడం లేదు. అదే విధంగానే కానీ ఈరోజు ఆందోళన కార్యక్రమం చేయడానికి అవకాశం లేకుండా ఉన్నది. అందుకని ఇటువంటి కార్మిక చట్టాలను కాలు రాస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలను ఎండగట్టడానికి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అందుకని ఈరోజు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి వాళ్ళు చట్టాలు తేవాలి. కానీ అధికారంలోకి వచ్చిన ప్రతి ప్రభుత్వం కూడా కార్మికులు ఏ విధంగా నట్టేట ముంచాలి, ప్రైవేటీకరణ ఏ విధంగా పెంపొందించాలి, ఆ విధంగా కార్మిక వ్యవస్థని నిర్వీర్యం చేసే విధానాలు తీసుకొస్తున్నారు. కాబట్టి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో అటువంటి విధానాలను ఎండగట్టాలని చెప్పి, ఇప్పటికైనా ఆ విధానాలను రూపుమాపాలని చెప్పి, ఈరోజు కనీసం లేబర్ చట్టాన్ని అమలు చేయడం లేదు, లేబర్ ఆఫీసులు రూపొందించడం లేదు. ఎక్కడైనా లేబర్ ఆఫీసులు ఉంటే దాన్ని తగ్గిస్తున్నారు తప్ప లేబర్ ఆఫీసులు కొత్తగా తేవడం లేదు. ఈరోజు ఇంత పెద్ద ధర్మవరం ప్రాంతంలో లేబర్ ఆఫీసు లేదు. ఇక్కడున్న లేబర్ ఆఫీసును కొత్త చెరుకు మార్చి దాన్నే అసిస్టెంట్ లేబర్ ఆఫీసును జిల్లా ఆఫీసుగా ఉపయోగించుతున్నారు తప్ప ఇక్కడున్న కార్మిక లేబర్ ఆఫీసును లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వాలు. అందుకని కార్మిక వ్యవస్థ నిర్వీర్యం చేయడానికి కార్మిక చట్టాలు కుదిస్తున్నారు. ఈ కార్మిక చట్టాలు కుదించడం కానీ, కార్మికులు నిర్వీర్యం చేసే ప్రయత్నాలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తే రాబోయే కాలంలో సిఐటి ఆధ్వర్యంలో, ఇతర ప్రజా సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సిఐటి తరఫున హెచ్చరిస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.